So we all know this portion,
మనకందరికి కూడా ఈ భాగం తెలిసినటువంటి భాగమే.
but when we meditate them, God speaks to us differently.
అయితే మన అనేక మార్లు దేవుడు మనకు అనేక రీతులుగా ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తాడు.
Every time we listen to the word of God, He speaks to us in different angles.
కాబట్టి మనము దేవుని వాక్యాన్ని వింటా ఉన్నప్పుడు ఆ వాక్యము మనకు తెలిసినప్పటికి కూడా అనేక మార్లు ఆయన అనేక రీతులుగా మనతో కొత్త కొత్తగా మాట్లాడుతూ వస్తాడు, నూతనంగా మాట్లాడుతూ వస్తాడు.
This Bible is not like our educational books.
ఈ యొక్క బైబిల్ అనేటువంటిది మనం చదువుకునేటువంటి పుస్తకాలు లాంటిది కాదు.
They carry only one meaning.
ఈ యొక్క చదువుకునేటువంటి పుస్తకాలన్నీ కూడా ఒక అర్థాన్నే తీసుకొచ్చేదిగా ఉంటూ వస్తుంది.
But the Word of God carries manifold meanings.
అయితే దేవుని యొక్క వాక్యము అనేక రకాలైనటువంటి అర్థాలని అది మనకు చూపిస్తూ ఉంటుంది.
Okay, let's get into the Word of God. <clears throat>
ఇప్పుడు మనం వాక్యంని ధ్యానిస్తూ వద్దాం.
So this is the book of genealogy of Adam.
ఆదాము వంశావళి గ్రంథము ఇదే.
Who is Adam?
ఆదాము ఎవరు?
The first ever human being on earth.
కాబట్టి మొట్టమొదటి మానవుడు భూమి మీద ఆయనే.
How long did he live?
ఎంతకాలం ఆయన జీవిస్తూ వచ్చినాడు?
ఇక్కడ ఇదేంటి? 930. Okay. 930.
930 సంవత్సరాలు ఆయన జీవిస్తూ వచ్చినాడు.
He lived on this very earth.
ఈ యొక్క లోకం, ఈ యొక్క భూలోకంలో భూమి మీద ఆయన జీవిస్తూ వచ్చినటువంటి సంవత్సరాలు అవి.
Are we ever going to live on earth so many years like Adam?
మనము ఎప్పుడు మా ఆదాము వలె మనము అన్ని సంవత్సరాలు మనం ఈ భూలోకం మీద నివసించగలమా?
Anybody?
ఎవరైనా చెప్పగలరా?
Raise your hand if you can live.
ఎవరైనా మేము జీవించగలం అన్ని సంవత్సరాలు అన్న చేతులు ఎత్తండి.
Yes, we are going to inherit when Jesus Christ comes for the second time. He rules on earth for 1,000 years.
అవును, మనము జీవించగలము. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడ సమయంలో తిరిగి వచ్చినప్పుడు ఆయన భూమి మీద 1000 ఏళ్ల పరిపాలనలో మనం ఆయనతో కూడా జీవించగలం.
Upon this very earth, we are going to live for 1,000 years with Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారితో కూడా ఇదే భూలోకం మీద మనం 1000 సంవత్సరాలు మనం జీవిస్తాం.
Provided we receive Christ as a Savior and Lord.
ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు మాత్రమే మనము ఆ యొక్క 1000 ఏళ్ల పరిపాలనలో మనం జీవించేటువంటి వారంగా ఉంటూ వస్తాం.
Otherwise, no life.
లేకపోతే మనకు జీవమే లేదు.
Only 30 years, 40 years, 60 years, or 100 years.
లేకపోతే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు.
After that, your spirit should be living in hell.
ఆ తర్వాత ఆత్మ అనేటువంటిది ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరగకపోతే ఆత్మ అనేటువంటిది నరకానికి వెళ్ళవలసిందే.
See, turn to Isaiah chapter 13
యెషయా గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం.
and 14th verse.
యెషయా గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం.
Sorry,
అప్పుడు తరుమబడుచున్నది
sorry,
తరుమబడుచున్నది
no, not that. నిత్యము కాలుచుండు అగ్నిలో, the chapter is different. Yeah.
సీయోనులో నున్న పాపులు దిగులుపడుచున్నారు. మనకు భక్తిహీనులను పట్టెను. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును?
Who are the people that are suffering in hell?
ఎవరు ఈ యొక్క నిత్యమైనటువంటి ఆ యొక్క అగ్నిలో బాధపడేది?
పాపులు.
పాపం చేసినటువంటి వారు.
Okay, where are they living?
ఎక్కడ వాళ్ళు జీవిస్తూ ఉంటున్నారు?
Eternal burning fire.
నిత్యము దహించేటువంటి అగ్ని.
Can anyone live in that?
ఎవరైనా దాంట్లో జీవించగలరా?
That's why we need to accept Lord Jesus Christ
అందును బట్టే మనము యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి.
and follow our Lord Jesus Christ as long as we live upon this earth.
ఎంతకాలం మనం ఈ భూలోకం మీద జీవిస్తామో అంతకాలము యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించేటువంటి వారంగా ఉంటురాలి.
We <coughs> got to know Him more and more.
మనం ఆయన్ని ఇంకా ప్రతిదినము అత్యధికముగా ఎరిగేటువంటి వారంగా ఉంటురావాలి.
And we need to be closer and closer day by day.
ప్రతి దినము దినం కొద్ది దినము ఆయనతో మరింత సమీపంగా వెళ్ళేటువంటి వారంగా ఉంటురావాలి.
That's why our life on earth is extended.
అందును బట్టే ఈ లోకములో మన యొక్క జీవితము పొడిగింపబడతా వస్తుంది.
So let's come back to the verse that we read in Genesis chapter 5 verse 1.
మనం తిరిగి ఆదికాండము 5వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి ఆ యొక్క భాగంలోనికి వస్తా వద్దాం.
So in that day that God created man, He made him in the likeness of what? In the day that God created man, He made him in the likeness of God.
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను.
God never created man in the likeness of a monkey,
కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా కోతి రూపంలో మానవుని చేయలే,
not in the likeness of even donkey,
గాడిద రూపంలో కూడా చేయలే,
not even in the likeness of a pig.
పంది రూపంలో కూడా చేయలే.
But sometimes we are called and rebuked by elders that you గాడిదలు.
కాబట్టి పెద్దలు మనల్ని తిడతా ఉంటారు ఆ విధంగా, ఏమంటారు వీళ్ళు గాడిదలని.
<laughs> So we are not donkeys.
కాబట్టి మనం గాడిదలం కాదు,
We were created in the likeness of God.
మనము దేవుని పోలికగా చేయబడతా వచ్చినాం.
But what happened?
అయితే ఏం జరుగుతూ వచ్చింది?
Kindly read verse 3.
3వ వచనం చదువుతా వద్దాం చూడండి. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను.
Adam begot Seth.
కాబట్టి ఆదాము షేతును కంటా వచ్చినాడు.
So, in whose likeness?
ఎవరి స్వరూపములో కంటా వచ్చినాడు?
Not in the likeness of God.
దేవుని యొక్క స్వరూపంలో కాదు, దేవుని యొక్క పోలికలో కాదు.
Adam was created in the likeness of God.
ఆదామైతే దేవుని పోలికగా చేయబడతా వచ్చినాడు. కానీ
And while Seth was not created in the likeness of God,
అయితే సేతు దేవుని యొక్క స్వరూపంలో, దేవుని యొక్క పోలికలో చేయబడలే.
but whose likeness he was he born?
ఎవరి స్వరూపంలో ఆయన జన్మిస్తా వచ్చినాడు సేతు?
In the likeness of Adam.
ఆదాము యొక్క స్వరూపంలో, ఆదాం పోలిక చొప్పున జన్మిస్తా వచ్చినాడు.
What happened to Adam in the third chapter of Genesis?
కాబట్టి 3వ అధ్యాయంలో ఆదాంకి ఏం జరుగుతా వచ్చింది?
He lost the likeness of God.
దేవుని యొక్క స్వరూపాన్ని కోల్పోయినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
He sinned.
ఆయన పాపము చేస్తా వచ్చినాడు.
That's why his body and spirit were separated.
అందును బట్టే తన శరీరము, తన ఆత్మ వేరుపరచబడతా వచ్చింది.
Body and spirit were separated even from his God.
కాబట్టి దేవుని దగ్గర నుంచి కూడా తన శరీరము, తన ఆత్మ వేరవుతా వచ్చినాయి.
And in whose likeness he was created had been separated from him.
కాబట్టి ఎవరి పోలిక చొప్పునైతే ఆయన సృజించబడతా వచ్చినాడో దాని నుంచి వేరైపోతా వచ్చినాడు.
After that, God said, you have been taken from the dust so that you will return to dust.
అందును బట్టి దేవుడు ఏమని చెప్తా వచ్చినాడంటే, నువ్వు మట్టి నుంచే తీసుకునబడినావు కాబట్టి తిరిగి మన్నులోనికే వెళ్ళిపోతావు అని చెప్తా వచ్చినాడు.
In Adam, we all lost the likeness of God.
ఆదాములో మనమందరము కూడా దేవుని యొక్క పోలికని మనం కోల్పోతా వచ్చినాం, దేవుని యొక్క స్వారూప్యాన్ని కోల్పోతా వచ్చినాం.
And the sin of Adam has passed upon all the people,
ఆదాము యొక్క పాపము మనందరిలో కూడా ప్రవేశిస్తా వచ్చింది, మనందరికీ వస్తా వచ్చింది.
Jews and Gentiles like together.
కాబట్టి యూదులని లేదు, లేకపోతే అన్యులని లేదు,
So it has passed upon everyone.
కాబట్టి అందరిలో కూడా ఆ యొక్క పాపము వస్తా వచ్చింది.
So what is there before us for our physical life?
కాబట్టి మన యొక్క శారీరక జీవితానికి ముందున్నటువంటిది ఏంటి?
What is our hope?
మన యొక్క నిరీక్షణ ఏంటి?
Only physical death.
కాబట్టి ఆ యొక్క శరీర సంబంధమైనటువంటి మరణం మాత్రమే.
After I die, what happens?
చనిపోయిన తర్వాత ఏమవుతుంది?
You will carry my body to the dust.
కాబట్టి మనల్ని తీసుకెళ్ళి ఆ యొక్క గుంతలో వేస్తారు.
<laughs> Even it is the case with you all.
అందరికీ అది వర్తిస్తుంది.
Yeah. We all return to what?
మనం అందరం కూడా ఎక్కడికి వెళ్ళిపోతాం?
But in whose likeness we have been created?
మంటిలో. మనము ఎవరి పోలికలో సృజింపబడతా వచ్చినాం?
Man was created as an eternal being.
కాబట్టి మానవుడు ఆ యొక్క నిత్య జీవిగా సృజించబడతా వచ్చినాడు.
That's why God put an indestructible spirit in us.
అందును బట్టి ఆ యొక్క క్షయము కానటువంటి ఆత్మని దేవుడు మనలో పెడతా వచ్చినాడు.
He did not mean to consign our spirits to hell.
కాబట్టి మన యొక్క ఆత్మలని ఆయన నరకానికి పడవేయాలని ఆయన అనుకోవట్లేదు.
He never did like that.
ఆయన అందుకోసం మనల్ని సృజించలేదు.
But because of our father Adam sinned, that has been passed upon all of us.
అయితే ఆదాము చేసినటువంటి, మన తండ్రి అయినటువంటి ఆదాము చేసినటువంటి పాపమును బట్టి ఆ యొక్క పాపము మనందరికి కూడా వస్తా వచ్చింది.
What he experienced, the same we are also experiencing.
ఆయన ఏదైతే ఆయన జీవితంలో ఆయన అనుభవిస్తా వచ్చినాడో అదే మనం కూడా అనుభవిస్తూ వస్తుంటున్నాం.
But in order to bring us back to the likeness of God, what God did do?
కాబట్టి తిరిగి ఆయన స్వారూప్యములోనికి మనల్ని తీసుకురావడానికి దేవుడు ఏం చేస్తా వచ్చినాడు?
He sent His only begotten Son, our Lord Jesus Christ.
ఆయన తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపిస్తా వచ్చినాడు.
Please turn to Philippians chapter 3, verse 20.
చూడండి, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20 వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
And our lowly body is going to be translated into glorious one.
కాబట్టి మన యొక్క ఈ యొక్క శరీరం అనేటువంటిది అది ఆ యొక్క
Read 21st verse too.
21 వచనం. సమస్తమును తనకు లోపర్చుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును.
Yeah, this is our physical bodies are lowly bodies,
కాబట్టి ఈ యొక్క మన శరీరాలు దీనమైనటువంటి శరీరాలు,
very fragile bodies,
ఇవి విరిగిపోయేటువంటివి,
very frail bodies.
ఇవి తాత్కాలికమైనటువంటివి.
So this will surely die.
కాబట్టి ఇవి ఖచ్చితంగా మరణిస్తాయి.
No human being will escape death, physical death.
కాబట్టి ఏ యొక్క మానవుడు కూడా ఈ యొక్క శరీర మరణాన్ని తప్పించుకోలేడు.
But any human being can escape spiritual death.
అయితే ఏ మానవుడు కూడా ప్రతి మానవుడు కూడా ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క మరణాన్ని తప్పించుకోగలడు.
So we lost the likeness of God in Adam. In order to give us the likeness of God back to us, Lord Jesus Christ had to come in this world.
కాబట్టి ఆదాములో మనము ఆ యొక్క దేవుని యొక్క స్వారూప్యాన్ని కోల్పోతా వచ్చినాము. తిరిగి ఆ యొక్క స్వారూప్యాన్ని మనకు అందించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తా వచ్చినాడు.
He came in the likeness of a man.
ఆయన మానవుని యొక్క స్వారూప్యంలో వస్తా వచ్చినాడు.
He came in the likeness of sinful Adam.
కాబట్టి పాపపు ఆదాము యొక్క స్వరూపంలో ఆయన ఈ లోకానికి వస్తా వచ్చినాడు.
We were all the children of first Adam.
మనమందరం కూడా మొదటి ఆదాము యొక్క సంతానం.
We all have the likeness or image of old Adam.
కాబట్టి పాత ఆదాము మొదటి ఆదాము యొక్క స్వారూప్యంలో మనం ఉంటా వచ్చినాం.
That's why Lord Jesus Christ, born of a virgin in this world,
అందును బట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క కన్యక మరియ గర్భంలో జన్మిస్తా వచ్చినాడు ఈ లోకంలో.
and he grew up to the age of 33 and a half years,
33.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి,
a sinless birth and sinless life.
కాబట్టి పాపము లేనటువంటి ఆ యొక్క పుట్టుక, అదే విధంగా పాపము లేనటువంటి జీవితాన్ని ఆయన జీవిస్తా వచ్చినాడు.
He offered his own body for us on the cross of Calvary.
ఆ యొక్క కల్వరి శిలువలో తన యొక్క స్వంత శరీరాన్ని మన కొరకై ఆయన అర్పించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు.
He shed his precious blood for us all
మన కొరకై ఆయన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తాన్ని చిందిస్తా వచ్చినాడు.
to redeem us from our sins,
మన యొక్క పాపముల నుంచి విముక్తి కలగజేయడానికి, విమోచించడానికి,
from the power of darkness and Satan,
ఆ యొక్క సాతాను యొక్క అంధకార శక్తుల నుంచి మనల్ని విడిపించడానికి,
to bring us back to God's image.
అంతేకాదు మనల్ని ఆ దేవుని యొక్క స్వారూప్యంలోనికి మనల్ని తీసుకొని రావడానికి
He offered up his own body for us.
ఆయన తన యొక్క సొంత శరీరాన్ని మన కొరకై అర్పిస్తా వచ్చినాడు.
He became shapeless for us.
మన కొరకై ఆయన స్వారూప్యాన్ని కోల్పోతా వచ్చినాడు.
He was bruised and wounded.
ఆయన కొట్టబడతా వచ్చినాడు, దునివేయబడతా వచ్చినాడు.
So he went all this experience, through all this experience.
కాబట్టి ఈ యొక్క అనుభవాల గుండా ఆయన వెళ్తా వచ్చినాడు.
But he offered his spirit to God, his Father.
అయితే ఆయన తన ఆత్మని తండ్రి అయినటువంటి దేవునికి అర్పిస్తా వచ్చినాడు.
He offered his body for us,
తన శరీరాన్ని మన కొరకే అర్పిస్తా వచ్చినాడు.
and he offered his spirit to God.
తన యొక్క ఆత్మని దేవునికి అర్పిస్తా వచ్చినాడు.
So when we believe Jesus Christ as our Lord and Savior,
ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో,
when we confess our sins,
మన యొక్క పాపాల్ని ఒప్పుకుంటామో, మనము క్షమింపబడతా వస్తాం, మనము కడిగివేయబడతా వస్తాం, మనము విమోచింపబడతా వస్తాం.
we are forgiven, we are cleansed, we are redeemed from all that we have been sold to. దేనికైతే అమ్మివేయబడ్డామో దాని అంతటి నుంచి విమోచింపబడ్డాం.
దేనికైతే అమ్మివేయబడ్డామో దానంతటి నుంచి కూడా మనం విమోచింపబడతా వస్తాం.
And God's Righteous image and holy image has been attributed to us.
దేవుని యొక్క నీతి స్వరూపము, దేవుని యొక్క మంచి స్వరూపము మనకి అది
Righteous and holy image.
మనకి ఇవ్వబడతా వస్తుంది. దేవుని యొక్క నీతి స్వరూపము, పరిశుద్ధ స్వరూపము మనకి ఇవ్వబడతా వస్తుంది.
So when we accepted Christ, so again we go back to the image of God.
ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు మనం తిరిగి దేవుని యొక్క స్వరూపంలోనికి వెళ్ళిపోతాం.
As long as one does not accept Christ Jesus, he is still in the image of first Adam.
యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించకపోతే వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ యొక్క మొదటి ఆదాము యొక్క స్వరూపంలో ఉన్నట్లే.
If they die in the flesh, they surely go to the dust.
కాబట్టి వాళ్ళు ఆ యొక్క శరీరంలో చనిపోతే వాళ్ళు ఖచ్చితంగా మన్నులోనికి వెళ్ళిపోతారు,
శరీరం చచ్చిపోతే మనలో కలిసిపోతుంది.
కలిసిపోవాల్సింది.
Spirit has to live in eternal fire.
కాబట్టి ఆ యొక్క ఆత్మ అనేటువంటిది నిత్య నరకంలోనికి వెళ్ళవలసింది.
Because of the virtue of Lord Jesus Christ, we are not like that.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మంచి గుణాన్ని బట్టి మనము ఆ విధంగా లేము.
So we have been transferred.
మనము అక్కడి నుంచి రూపాంతరం చెందుతూ వచ్చినాం.
We are transferred from Adam to new Adam.
కాబట్టి ఆ యొక్క పాత ఆదాము నుంచి మనము ఈ యొక్క నూతనమైనటువంటి ఆదాములోనికి మనం వెళ్తా వచ్చినాం.
What is the name of first Adam?
మొదటి ఆదాం పేరేంటి? ఆడం.
What is the last Adam's name?
కడపటి ఆదాం పేరేంటి?
Lord Jesus Christ.
యేసుక్రీస్తు. యేసుక్రీస్తు.
Who is better?
అయ్యో,
Some people only old Adam. You can enjoy cinemas.
కొంతమంది ఇంకా పాత ఆదామే అంటే సినిమాలే కావాలి, ఇంకా
So they need not come to the church.
వాళ్ళు చర్చికి రారు,
They need not worship God.
వాళ్ళు ఆరాధించరు,
They can do as they like.
ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటారు.
Okay, we have accepted Christ.
మనం యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించినాం.
The image of Christ is being formed to us, formed in us.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యం మనలోకి వస్తా వచ్చింది.
So when Jesus Christ returns for the second time,
యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే రెండో రాకడలో వస్తాడో అప్పుడు ఏం జరుగుతుంది?
what is going to happen? In a twinkling of an eye, and a kanureppa.
కనురెప్ప పాటులో,
So in a twinkling of eye, our this lowly body, physical body is going to be changed to eternal body,
కాబట్టి ఈ యొక్క కనురెప్ప పాటులో మన యొక్క దీన శరీరాలు మహిమా శరీరాలుగా మారబోతాయి.
to the likeness of Jesus Christ's body.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్వారూప్యంలోనికి, ఆయన యొక్క ఆ శరీరం యొక్క స్వారూప్యంలోనికి మారుతాయి.
After Jesus Christ risen from the dead, he wore the body, celestial body.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆయన తిరిగి లేస్తా వచ్చినాడో అప్పుడు ఆయన యొక్క మహిమా శరీరాన్ని ధరిస్తూ వచ్చినాడు, పరలోకపు దేహాన్ని.
పరలోకపు దేహం. So he is going to come with that body.
కాబట్టి ఆయన అదే రూపములో, ఆయన అదే స్వారూప్యంలో రానై ఉన్నాడు.
ఆ మహిమ దేహంతో రాబోతున్నాడు.
ఆ యొక్క దేహంతో రాబోతున్నాడు.
Why is he going to come like that?
ఎందుకు ఆయన ఆ విధంగా రాబోతున్నాడు?
To translate us to that body.
మనల్ని కూడా ఆ యొక్క స్వారూప్యంలోనికి మనల్ని మార్చడానికి.
This body will not be like that.
ఈ యొక్క శరీరం అటువంటిది కాదు.
This is a perishable body.
ఇది నాశనం అయిపోయేటువంటి శరీరం.
That's why one has to believe Jesus Christ.
అందును బట్టే అందరూ యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించాలి.
One has to cleave to the Lord Jesus Christ.
ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని హత్తుకొని ఉండాలి.
At no point of time you should not separate from Christ.
ఏ ఏ ఏ విధమైనటువంటి కారణాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారి నుంచి వేరుగా ఉండకూడదు.
We lose all these eternal privileges.
కాబట్టి మనం ఈ యొక్క నిత్యమైనటువంటి ఆ యొక్క వాటినన్నింటినీ కూడా మనం పోగొట్టుకునేటువంటి వారంగా ఉంటూ వస్తాం.
So, what is that we should do as long as we live in this body, physical body?
కాబట్టి ఈ లోకములో, ఈ శరీరములో ఉన్నంత రోజులు మనం ఏం చేస్తా రావాలి?
Please turn to Romans chapter 12
చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం
and verse 3. Please read
చదవండి. తను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక
Romans 12,
3 మర్యాదను 2
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
2, 2.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును.
ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై ఉన్నదని దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడు.
What does the word of God say?
దేవుని వాక్యం ఏం చెప్తా ఉంటుంది? ఈ లోక మర్యాదను అనుసరింప.
Your mind has to be changed.
కాబట్టి మన యొక్క మనస్సు మారాలి.
I will also read. And do not become conformed to this world, but be transformed by the renewing of your mind. Okay. Do not be conformed to this world, but be transformed by the
To this world. ఈ లోక మర్యాద mind, in the mind.
renewing. So conform and transform.
కాబట్టి ఇక్కడ కన్ఫర్మ్, ట్రాన్స్ఫార్మ్ అంటే ఈ లోక మర్యాద అనుసరింపక మనము మన మనసు మారాలి.
As long as we live upon this earth,
మనము ఈ లోకంలో జీవించేంత కాలము
we should not, our mind should not be conformed to this world,
కాబట్టి మన మనసు ఈ లోకానికి హత్తుకునేటువంటిదిగా ఉండకూడదు.
not to the worldly system.
ఈ యొక్క లోక మర్యాదను అనుసరించకూడదు.
Worldly system, పద్ధతిని దేన్ని కూడా We have to follow the heavenly system.
కాబట్టి మనం పరలోక సంబంధమైనటువంటి వాటిని అనుసరించేటువంటి వారంగా ఉంటురావాలి.
So the Word of God tells us so.
కాబట్టి దేవుని వాక్యం అదే చెప్తా ఉంటుంది.
He separates both, the Word of God separates both the worldly system and the heavenly system.
కాబట్టి దేవుని వాక్యము చాలా క్షుణ్ణంగా చెప్తా ఉంది. ఈ లోక మర్యాదని లేకపోతే ఈ లోక పద్ధతుల్ని, అదేవిధంగా పరలోక సంబంధమైనటువంటి పద్ధతుల్ని వేరు చేస్తూ ఉంటుంది.
What is God expecting us to accept Jesus Christ as our Lord?
కాబట్టి దేవుడు మనల నుంచి ఏం కోరుకుంటున్నాడు? యేసుక్రీస్తు
What is the first thing that He requires?
ఏది మనలో కోరుకుంటా ఉంటున్నాడో యేసుక్రీస్తు ప్రభువాని సొంత రక్షకుని అంగీకరించాలండి.
He requires change of mind,
మన యొక్క మనసు మారాలి.
not change of your physical body name.
కాబట్టి ఈ యొక్క శరీరం పేరు కాదు, మన పేర్లు కాదు.
So we should not be changed externally.
కాబట్టి బాహ్యంగా మనము మారకూడదు.
He needs internal change.
మన వారంగా ఉంటూ రావాలి.
That's why we are, as long before we accept Christ, we conform to this world.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించకంటే ముందు మనం ఈ లోక పద్ధతుల్ని, లోక మర్యాదను అనుసరిస్తూ ఉంటూ ఉంటున్నాం.
After accepting Christ, what is happening?
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత ఏం జరుగుతూ ఉంది?
Do we still conform with this world?
కాబట్టి మనం ఇంకా ఆ యొక్క లోక మర్యాదని, లోక పద్ధతులను అనుసరిస్తూ ఉంటున్నామా?
If it is so, you cannot worship God.
కాబట్టి ఆ విధంగా ఉన్నట్లయితే మనం ఆయన్ని ఆరాధించకూడదు.
We should be transformed.
మనము ఆ రూపాంతరం చెందేటువంటి వారంగా ఉంటూ రావాలి.
When Jesus Christ is going to come, our bodies are going to be changed
కాబట్టి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు తిరిగి రానే ఉన్నాడో అప్పుడు మన శరీరాలు మారిపోతాయి.
to the likeness of the body of Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి, ఆ యొక్క ఆయన యొక్క శరీర స్వారూప్యంలోనికి మారబోతున్నాయి.
So as long as we live in this world after accepting Christ Jesus, our minds are to be transformed.
కాబట్టి ఎప్పుడైతే మనము ఈ లోకములో ఉంటున్నామో యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించినటువంటి వారంగా మన యొక్క మనసులు మారేటువంటివిగా ఉంటూ రావాలి.
Unless our minds are transformed and renewed, we cannot be translated to the likeness of God, Jesus Christ.
మనము మన యొక్క మనసులు మారకుండా, అవి నూతన పరచబడకుండా ఉండనట్లయితే మనం ఆయన యొక్క స్వారూప్యంలోనికి మన శరీరాలు మారిపోవు.
Most Christians are nominal Christians.
అనేక మంది క్రైస్తవులు నామకార్థ క్రైస్తవులు.
They are not accepting transformation rather than conformation.
కాబట్టి వాళ్ళు రూపాంతరాన్ని ఏమాత్రం ఇష్టపడట్లేదు, కానీ ఈ లోక మర్యాద చొప్పున నడుచుకోవడానికి ఇష్టపడతా ఉంటున్నారు.
Are we like that?
మనం ఆ విధంగా ఉంటున్నామా?
We should not be like that.
మనం ఆ విధంగా ఉండకూడదు.
God is asking us,
కాబట్టి దేవుడు మనల్ని అడుగుతా ఉంటున్నాడు,
you have been chosen to worship me.
మీరు నన్ను ఆరాధించడానికి మీరు నన్ను మిమ్మల్ని నేను ఏర్పరచుకుంటా వచ్చిన.
You have been created anew in Christ to worship me, to follow me.
కాబట్టి మీరు నూతన పరచబడతా వచ్చినారు. ఎందును బట్టి అంటే మీరు నన్ను ఆరాధించడానికి.
If you are transformed in this world,
మీరు ఈ లోకములో నిజంగా రూపాంతరం చెందినట్లయితే,
I am going to translate your bodies into the likeness of my body.
కాబట్టి మిమ్మల్ని యేసుక్రీస్తు ప్రభువారు అదే చెప్తా ఉంటాడు.
That's what Jesus says.
ఏమనంటే మీరు ఈ లోకములో రూపాంతరం చెందున్నట్లయితే నేను మీ యొక్క శరీరాలని నా స్వారూప్యములోనికి తీసుకెళ్తాను.
So now we must worship God.
కాబట్టి మనం ఇప్పుడు ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నాలి.
With words we need to worship Him.
ఆయన మన మాటలతో ఆయన్ని ఆరాధించాలి,
With intelligence we must worship Him.
మన తెలివితో ఆయన్ని ఆరాధించాలి, జ్ఞానంతో ఆరాధించాలి.
We should not, if you don't understand these things and conform to these things, we cannot really worship Him.
కాబట్టి మనం వీటిని అర్థం చేసుకోకుండా వీటిని అనుసరించకపోతే మనం ఆరాధించలేము ఆయన్ని.
So just like a parrot speaks, if a man tells Amma, he tells Amma.
కాబట్టి ఏ విధంగా అయితే ఆ యొక్క చిలుక చెప్తుంది కదా, మనిషి ఏ రకంగా చెప్తే అమ్మ అంటే అమ్మ అంటది.
When we listen the word of God,
మనము దేవుని వాక్యాన్ని విన్నప్పుడు మన యొక్క హృదయాలకి దాన్ని
you apply it to your heart. You apply it to your own life.
కాబట్టి మన జీవితాలకి వాటిని అనుకరించుకునేటువంటి వారంగా ఉంటురాలి.
If you don't apply,
మనం ఆ విధంగా చేసుకోకపోతే మనము బుద్ధిహీనులమే.
you are still a fool. You are still having the image of old Adam.
కాబట్టి మనం ఇంకా కూడా పాత ఆదాము యొక్క ఆ యొక్క స్వారూప్యాన్ని కలిగి ఉంటా వస్తుంటున్నాం.
Your body is going to go to the dust,
కాబట్టి మన యొక్క శరీరాలు మన్నుకే వెళ్తాయి తిరిగి.
and your spirits are going to go to hell.
మన యొక్క ఆ యొక్క ఆత్మ అనేటువంటి నిత్యమైనటువంటి ఆ యొక్క నరకానికి వెళ్తుంది.
Since Jesus is real,
యేసుక్రీస్తు ప్రభువారు నిజమైనటువంటి వాడు కాబట్టి
these things which are written in the Bible that we just meditated are true.
ఈ యొక్క మనము ధ్యానించినటువంటి మాటలు, ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి మాటలు సత్యమైనటువంటివి.
If you simply ignore like your Appu, you will end up your life in hell.
కాబట్టి మనము వాటిని నిర్లక్ష్యం చేసినట్లయితే,
అప్పు చేసి నిర్లక్ష్యం చేసి,
అప్పు చేసిన ఏ విధంగా అయితే నిర్లక్ష్యం చేస్తామో ఆ విధంగా నిర్లక్ష్యం చేసినట్లయితే మనం నరకంలోనికి వెళ్తాం.
అప్పు చేసి నిర్లక్ష్యం చేస్తే ఏం చేస్తాడు?
అప్పు చేసి నిర్లక్ష్యం చేసి ఏం చేస్తారు?
వచ్చి పట్టుకుపోతాడు, నాలుగు తన్నులు కూడా తంతాడు కదా.
పట్టుకొని పోతారు, కొట్టను కూడా కొడతారు.
సో చేయరు మీరు అంత మంచివాళ్ళు, నేను కూడా మంచివాడిని అనుకుందాం. So we are all good people
మనమందరం కూడా మంచి వాళ్ళమే యేసుక్రీస్తు వారిని బట్టి.
because of Jesus Christ. So the thing is, we must be transformed on day to day basis.
కాబట్టి మనము ప్రతి దినము దినం కొద్ది దినం మనము ఆ రూపాంతరం చెందేటువంటి వారంగా ఉంటున్నారు.
If <clears throat> Jesus Christ is working in you.
యేసుక్రీస్తు ప్రభువారు నీలో పనిచేస్తున్నట్లయితే,
Shabama, if Jesus Christ is working in you,
యేసుక్రీస్తు ప్రభువారు నీలో పనిచేస్తున్నట్లయితే,
so if transformation is being taken in you,
ఆ రూపాంతరం అనేటువంటిది నీలో జరుగుతున్నట్లయితే,
if you have a lively hope that when Jesus Christ returns for the second time, your mortal body is going to be changed to the likeness of Jesus Christ,
కాబట్టి నీకున్నటువంటి మనకున్నటువంటి నిరీక్షణ ఏంటంటే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో తిరిగి వచ్చినప్పుడు ఈ యొక్క మన యొక్క శరీరాలు, ఈ యొక్క లయమైపోయేటువంటి శరీరాలు దేవుని యొక్క స్వారూప్యంలోనికి లేకపోతే ఆయన స్వారూప్యంలోనికి మార్చబడతాయి.
based on the word of God, our thoughts we meditated just now, we should worship Him
కాబట్టి మనము చదువుకున్నటువంటి లేఖనాలను బట్టి, మనం ధ్యానించినటువంటి లేఖనాలను బట్టి మనము ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి.
with a few words.
కాబట్టి కొద్ది మాటలతో మనం ఆయన్ని ఆరాధిస్తూ వద్దాం.
Shall we go for individual worship?
మనము.